హెల్దీ అండ్ ప్రోటీన్ సూపర్ టేస్టీగా ఉండే ఈ కర్రీ క్విక్గా తక్కువ టైంలో చేసేయచ్చు. అందరు ఇష్టంగా తింటారు. ఇంట్లో వాళ్ళైతే 2 రోటీలు తినేవాళ్ళు 4 రోటీలు ఖచ్చితంగా తినేస్తారు. ట్రై చేసి చూడండి ఒకసారి ఈ విధంగా. హాయ్ అందరికీ, welcome to our YouTube channel. ఈ రోజు వీడియోలో మటర్ పన్నీర్ చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. దాబాస్లో ఎక్కువగా సేల్ అయ్యే కర్రీ అనమాట ఇది మటర్ పన్నీర్. సో మనం కూడా మంచి థిక్ గ్రేవీతో చేసుకోవచ్చు. ఈ ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది, మీరు కూడా చేయగలుగుతారు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఎంత క్వాంటిటీలో పన్నీర్ కర్రీ చేయాలనుకుంటున్నారో అంత పన్నీర్ని మొత్తము క్యూబ్స్ లాగా కట్ చేసుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పైన గోల్డెన్ కలర్ వచ్చి లోపల మంచి సాఫ్ట్నెస్ వస్తుంది. అండ్ పక్కన అలానే మటర్ కూడా బాయిల్ చేసుకోవాలి. సో ఇవన్నీ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ కలర్ వస్తే సరిపోతుంది, మరి ఎక్కువ కూడా డీప్ ఫ్రై లా చేయకండి. ఈ పన్నీర్ అంతా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి, చల్లారిపోవాలన్నమాట. ఇందులో ఇంకా కడాయిలో కర్రీ ప్రాసెస్ కోసం అయితే, కర్రీ కోసం అయితే మీకు తగినంత ఆయిల్ వేసుకోండి. అందులోకి లైట్గా షాజీరా, కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోండి. ఆనియన్ పేస్ట్ వేయాలి. ఈ ఆనియన్స్లోకి కొద్దిగా చెక్క, లవంగ, ఇలాచి వేసి మిక్సీ పట్టుకున్న పేస్ట్. సో మరి ప్యూరీలా కాకుండా కచ్చబచ్చగా మిక్సీ వేసుకోండి. ఇంకా ఈ ఆనియన్ పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలిపోతుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. సో ఇందులోకి 2 చీల్చి వేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోండి. ఆనియన్ పేస్ట్ మొత్తము ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోండి. సో నీట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోండి, ఆయిల్ లేదే అనేసి అనుకోకండి. సో ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనకు ఆయిల్ అంతా రిలీజ్ అయిపోతుంది బయట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. అండ్ కొద్దిగా టమాటోస్, 2-3 టమాటోస్ తీసుకొని ప్యూరీ చేసుకోండి. సో మరీ ఎక్కువ లిక్విడ్ టైప్ కాకుండా కచ్చాపచ్చాగా ఉండాలన్నమాట. ఈ మటర్ పన్నీర్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక్కడ మేము 3 టమాటోలు తీసుకొని మంచి ప్యూరీ చేసుకున్నాం అనమాట. టమాటో ప్యూరీ మొత్తం బాగా అంతా కలిసి మంచిగా వేగేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోండి. ఈ ఆయిల్లో మంచిగా టమాటో, ఆనియన్ బాగా వేగాలన్నమాట. ఇదంతా బాగా వేగితేనే కర్రీకి మంచి రుచి వస్తుంది అనమాట. ఇందులోకి మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోండి. సో ఉప్పు అంతా మీకు ఎంతవరకు సరిపోతుంది అనిపిస్తుందో అంత యాడ్ చేసేసుకోండి. సో సాల్ట్ యాడ్ చేసేసిన తర్వాత ఇందులోకి పసుపు యాడ్ చేసుకొని రెండు బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ రెండు బాగా కలిసేట్టుగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇంకా ఉప్పు వేయడం ద్వారా కూడా ఈ ఆనియన్ ప్యూరీ, టమాటో ప్యూరీ కూడా త్వరగా వేగిపోతుంది అనమాట. చక్కగా బాగా మగ్గిపోతుంది ఆయిల్లో. అందుకే మనము క్విక్గా వేస్తామన్నమాట కర్రీస్లో. అండ్ అదంతా వేగిపోయిన తర్వాత కారం యాడ్ చేసుకోండి. మీరు ఎంతవరకు తినగలుగుతారో అంత కారం యాడ్ చేసుకోండి. ఇంట్లో పట్టిన ధనియాల పొడి కూడా ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసేసుకోండి.
బయట నుంచి తెచ్చిన ధనియాల పొడి యూస్ చేస్తా ఒక 5 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, అంత క్వాంటిటీలో వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ రెండు బాగా మిక్స్ చేసేసుకొని మంచిగా వేయించుకోండి. సో మసాలాలన్నీ బాగా చేసుకోండి. సో పక్కన బాయిల్ అవుతున్న బఠానీ అంతా వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసుకొని ఆ బఠానీ మొత్తం యాడ్ చేసేసుకోండి. మేము తీసుకున్న బఠానీ అయితే ఫ్రోజన్ బఠానీ కాదండి, నార్మల్గా సీజనల్ బఠానీ అనమాట. సీజనల్ బఠానీ దొరికితే మాత్రం ఖచ్చితంగా అవే యూస్ చేయండి. మంచి ప్రోటీన్ ఉంటుంది అనమాట, పిల్లలకు కూడా మంచి హెల్దీ ఫుడ్ అనమాట. ఒకవేళ మీ దగ్గర సీజనల్ బఠానీ దొరకకపోతే మాత్రం ఫ్రోజన్ యూస్ చేసుకోండి. ఒకవేళ బఠానీ యాడ్ చేసుకోవాలనుకున్న వాళ్ళైతే మటర్ పన్నీర్కి మటర్ ఉంటేనే కదండి, మటర్ అయితే కంపల్సరీ ఇంకా మటర్ పన్నీర్కి. అండ్ ఇక్కడ మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదండి, పన్నీర్ మొత్తం క్యూబ్స్లా కట్ చేసుకుని ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పన్నీర్ అంతా యాడ్ చేసేసుకోండి. సో పన్నీర్ వేసిన తర్వాత రెండు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఉన్న పన్నీర్ మొత్తం బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ మసాలాలోకి ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత బాగా మటర్ పన్నీర్ గ్రేవీ వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుంటేనే కర్రీ కన్సిస్టెన్సీ అయినా కర్రీ మంచి టేస్ట్ అయినా కూడా బాగుంటుంది. ఇప్పుడు బాగా వేయించుకోవాలన్నమాట లైట్గా.
తర్వాత కర్రీకి తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకోండి. సో మీరు రోటీలోకి తింటారా, రైస్లోకి తింటారా, దాన్ని బట్టి మీరు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఎక్కువ కూడా వాటర్ యాడ్ చేస్తే కర్రీ టేస్ట్ అనేది పాడైపోతుందన్నమాట. సో చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. మరి లిక్విడ్ టైప్ కూడా చేసుకోకండి. ఈ కర్రీ నార్మల్గానైతే కర్రీ టైప్ నార్మల్గా మనం గ్రేవీ థిక్ గ్రేవీ చేస్తాం కదండి, అలానే దానిలానే ఉంటుంది. మరి మనం పన్నీర్ బటర్ మసాలా చేస్తాం కదా, ఆ విధంగా అయితే ఉండదన్నమాట. దీని గ్రేవీ ఇంకెక్కువ థిక్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారైనా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళు ఇప్పటి నుంచి ఈ విధంగానే మటర్ పన్నీర్ చేయమంటారు. సీజన్ వచ్చిన మటర్ అయితే యూస్ చేయండి దొరికితే. సో ఇంకా టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా సీజనల్ కాబట్టి చాలా మంచిదన్నమాట. మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో మంచి ప్రోటీన్ ఫుడ్ కాబట్టి తీసుకోవడానికి. కూరంతా బాగా దగ్గర పడిన తర్వాత కొత్తిమీర, కసూరి మేతి యాడ్ చేసేసుకోండి. సో కొత్తిమీర, కసూరి మేతి వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకోండి. అండ్ ఇలా చేసుకుంటే మాత్రం నిజంగా చెప్తున్నాను, ఒక చపాతీ తినే దగ్గర రెండు చపాతీలు ఖచ్చితంగా తినేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఎక్కువ అయితే రోటీస్లోకి మాత్రమే చేసుకుంటాం అనమాట ఈ మటర్ పన్నీర్ అయితే. సో మీరు దేంతో ఎక్కువ కాంబినేషన్ చేసుకొని తింటారో కామెంట్ చేసేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీరు మటర్ పన్నీర్ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో నాకు కామెంట్ చేయండి. డెఫినెట్గా అదే రెసిపీ చేయడానికి ట్రై చేస్తామండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. Thank you, bye bye.